ఉదయగిరి నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ తన సోదరుడు కాకర్ల సునీల్ కుటుంబ సభ్యులతో కలిసి నామినేష‌న్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు అందజేశారు. ముందుగా వింజమూరు మండల పరిధిలోని బొమ్మరాజు చెరువు తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ప్రసన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని అక్కడి నుంచి తెలుగుదేశం పార్టీ కార్యాలయంకు చేరుకుని అక్కడి నుంచి భారీ ర్యాలీ, రోడ్ షో నిర్వహించారు. సురేష్ కు ప్రజలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని అడుగడుగునా ఘనస్వాగతం పలికారు. ప్రచార రథాలతో హోరెత్తించుకుంటూ వేడుకల మధ్య ర్యాలీ నిర్వహించారు. జై టీడీపీ, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు, జై కాకర్ల సురేష్ అంటూ నినాదాలు హోరెత్తించారు. ఈ సందర్భంగా కాకర్ల సురేష్ ప్రచార రథంపై ప్రజలకు అభివాదం చేస్తూ వెళ్లారు. మే 13న జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుపై ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను గెలిపించాలని కోరారు.
కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం. అడుగులోన అడుగు వేసి పరుగు తీసుకుంటూ, చేతిలోన చెయ్యి వేసి పసుపు జెండ మోస్తూ, అన్నగారి దీవెనతో చంద్రబాబు వ్యూహంతో కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం. ఎండనక వాననక కూడనక గుడ్డనక పార్టీకై పనిచేసే కర్షకులై, రేయనక పగలనక నిద్రనక సుఖమనక పార్టీలో చెమటోడ్చే కార్మికులై, నాయకులకు ప్రజలకు వారధులై, నవతరంకు యువతరంకు సారథులై, అవమానాలెదురైనా భరించుతూ, అభిమానంతోనే అన్ని సహించుతూ, ఒడిదుడుకుల మలలన్నీ ఛేదించుతూ, ఊపిరాగు వరకు ఇలా పోరాడుతూ, కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం. కువైటులో, బహ్రెయిన్లో, ఓమెన్లో, సౌదీలో, యుఏఈలో ఉన్నారీ అతిరథులు. ఆస్ట్రేలియా, అమెరికాలో, సింగపూర్, యూకేలో తెలుగోడి ఉనికి నిలుపు సమరథులు. విదేశాన తెలుగుదేశ సైనికులు, స్వదేశాన స్వర్ణాంధ్ర సాధకులు. చంద్రబాబు ప్రగతి రథపు చక్రాలుగా పదవులే ఆశించని యోగ్యులురా, తల తెగిన వెనుకాడని శౌర్యులుగా, పార్టీకై ప్రాణమిచ్చు యోధులురా. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం. అడుగులోన అడుగు వేసి పరుగు తీసుకుంటూ, చేతిలోన చెయ్యి వేసి పసుపు జెండ మోస్తూ, అన్నగారి దీవెనతో చంద్రబాబు వ్యూహంతో కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం.
ఎండనక వాననక కూడనక గుడ్డనక పార్టీకై పనిచేసే కర్షకులై, రేయనక పగలనక నిద్రనక సుఖమనక పార్టీలో చెమటోడ్చే కార్మికులై, నాయకులకు ప్రజలకు వారధులై, నవతరంకు యువతరంకు సారథులై, అవమానాలెదురైనా భరించుతూ అభిమానంతోనే అన్ని సహించుతూ, ఒడిదుడుకుల వలలన్నీ ఛేదించుతూ, ఊపిరాగు వరకు ఇలా పోరాడుతూ, కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం. కువైటులో, బహ్రెయిన్లో, ఒమన్లో, సౌదీలో, యుఏఈలో ఉన్నారీ అతిరథులు. ఆస్ట్రేలియా, అమెరికాలో, సింగపూర్, యూకేలో తెలుగోడి ఉనికి నిలుపు సమరథులు. విదేశాన తెలుగుదేశ సైనికులు, స్వదేశాన స్వర్ణాంధ్ర సాధకులు. చంద్రబాబు ప్రగతి రథపు చక్రాలుగా పదవులే ఆశించని యోగ్యులురా, తల తెగిన వెనుకాడని శౌర్యులుగా, పార్టీకై ప్రాణమిచ్చు యోధులురా. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.